Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి శుభవార్త అయితే వచ్చింది ప్రభుత్వం నుండి. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డు కలిగి ఉండి ఎవరైతే 10 ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటుందో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ పదే పదే మనకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి విజ్ఞప్తి అయితే చేస్తున్నారు. సో ఎవరైతే 10 ఇయర్స్ కంప్లీట్ అయ్యి సో ఇంకా ఎవరైనా అప్డేషన్ అనేది చేసుకొని వారు ఉంటే కనుక ఇప్పటి వరకు చాలామంది ఉన్నారని చెప్పేసి కూడా ప్రభుత్వం గుర్తించారు. సో ఎవరైతే చేసుకొని వారు ఉన్నారో అలాంటి వాళ్ళందరూ తప్పనిసరిగా అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ క్లారిటీగా అయితే చెప్తున్నారు. అలాగే మనకు ఆధార్ కార్డులు కలిగి ఉండి కొంతమందికి ఏంటంటే పేర్లు స్పెల్లింగ్ మిస్టేక్స్ కానివచ్చు, తమ యొక్క అడ్రస్ ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశం వెళ్ళి స్థిరపడి సో వారి యొక్క అడ్రస్ అనేది ముందు ఎక్కడైతే ఉన్నారో ఆ అడ్రస్ ఉండి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏంటంటే కొత్త అడ్రస్ మార్చుకోవాలి కాబట్టి ఆ అడ్రస్ కానివచ్చు, date of birth for example ఒక ఏదైనా 20 ఉంటే కనుక 02 అని పడడము. సో ఈ విధంగా కొన్ని మార్పులు చేసుకునేదానికి కూడా అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం అయితే మనకు అవకాశాన్ని అయితే ఇచ్చారు. సో ఎవరైతే ఆధార్ కార్డులు కలిగి ఉంటారో వీళ్ళందరూ ఏంటంటే తప్పనిసరిగా మీరు 10 ఇయర్స్ కంప్లీట్ అయి ఉంటే అప్డేషన్ కానివ్వచ్చు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డులో పేరు, డేట్ ఆఫ్ బర్త్, చిరునామా, ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ మీరు చేసుకోవచ్చండి. అయితే ఈ మార్పులు చేర్పులు చేసుకోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి ఏంటని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే వస్తుంది. ఆల్మోస్ట్ మీరు ఈ మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ అప్డేషన్ చేసుకోవాలన్నా కానీ తప్పనిసరిగా పోస్ట్ ఆఫీసులకి వెళ్ళాలి. ఒకవేళ అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నా మేము చెయ్యము అని అంటే కనుక తప్పనిసరిగా మీరు మీ సేవా కేంద్రానికి వెళ్తే కనుక వాళ్ళు మీకు అప్డేషన్తో పాటుగా నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క రేషన్ ఆధార్ కార్డులో మీకు ఏదైనా మార్పులు చేర్పులు అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఉన్నట్టుగానే పేరు అక్కడ మీరు మార్చుకోవాలన్నా కానీ సో వాళ్ళు మార్పులు చేర్పులు కూడా అయితే మీ సేవా కేంద్రాల్లో అయితే చేస్తారు కాబట్టి అక్కడికి వెళ్ళి చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.